ఏంటండి రండి నేను రావడానికి ట్రై చేస్తున్నాను కుదరటం లేదు ఏమైంది ఉండలేనండి రండి నేను ఉండలేనే నువ్వు అక్కడే ఉండు అయ్యో దేవుడా ఏమిటి పరీక్ష ఏమిటి చెప్పు ఎవరయ్యా నువ్వు నా బంగారు బంగారు నీ భార్యని లోపలికి పంపింది నిన్ను ఇక్కడ ఆపింది నేనే ఎవరు రాజా మీరు చూడటానికి చాలా పెద్ద మనిషిలా ఉన్నారు మొహుడు పెళ్ళాలు విడదీయటం తప్పు కదా ఆ తెలియదా మీకు ఇంతకీ మీరు ఎవరు సార్ పంపు తీసి దేవుడు కాదు కదా మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్ కానీ చిన్న డౌట్ స్వామి ఈ గెటప్ ఏంటి సూట్ లో ఉన్నారు అసలు మిమ్మల్ని ఈ ప్రపంచాన్ని సృష్టించిందే మేము అలాగే ట్రెండ్లు కూడా మేమే సృష్టించాం మాకు పోరు కొట్టి వదిలేస్తే మీరు అక్కడ కొత్త ట్రెండ్ కింద వాడుకుంటున్నారు కానీ మీ భూలోకంలో సినిమా వాళ్లే మమ్మల్ని ఇంకా గదలు కిరీటాలు పెట్టి చూపిస్తున్నారు ఏదో ఏదో సార్ దారి చూపించి నన్ను కూడా లోపల సార్ నువ్వు చాలా ఫేమస్ ఫేమస్ కదా సార్ సార్ నేను వెరీ వెరీ చాలా తక్కువ టైంలో తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించాను సార్ ఇంకొకటి చేసి ఉంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ లో ఉండేవాడిని సార్ గోవా ట్రిప్ నుంచి వచ్చి ఉంటే అది కూడా అయిపోయాయి సార్ అదే ఇక్కడ ప్రాబ్లం కూడా నువ్వు తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించావు వాటిలో సగానికి పైగా చిన్న చిన్న కారణాలతో నీ దగ్గరికి వచ్చిన వాళ్ళే నువ్వు నీ స్వార్థం కోసం నీ రికార్డుల కోసం వాళ్ళని విడగొట్టావు అది నా వృత్తి స్వామి వర్షి పడ్డారు కదా అది కూడా తెలియదు మీకు వృత్తిలో వృత్తి ధర్మం ఉంటుందని నీకు తెలియదా సారీ స్వామి ఈ ఒక్కసారి క్షమించు లోపలకి పంపించండి ఓకే పంపిస్తా కానీ దానికి నువ్వు ఒక పని చేయాలి యుద్ధీ స్వామి నువ్వు ఎవరికైతే వందో విడాకి తెప్పిద్దాం అనుకున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిపి వస్తే నీకు పాప విముక్తి కలుగుతుంది మరియు నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళవచ్చు హోహో బై గా ఇది చాలా చిన్న విషయం సార్ విడగొట్టడం అంటే చాలా క్షష్టం అని కలపడమే ఉంది సార్ చిటిగా చిట్టిక చిట్టిక సార్ అలా వెళ్తాను ఇలా వస్తాను అది మ్యాటరు కాబట్టి మీరు ఓ అరగంట టైం నాకు ఇస్తే మీ దరిని కలిపేసి నేను చెప్పే పోతాను ఇంపాసిబుల్ అది జన్మలో జరగదు రాజా వచ్చే జన్మలో కూడా జరగదు అంటే మంచి దేయాన్ని కాబట్టి కదా చులకనగా చూస్తున్నారు ఎవరు చిటికేస్తున్నారు చిటికలో పని చిటికేసి మరీ చెప్పావుగా ఏమైంది ఇప్పుడు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే టైం కాబట్టి వాళ్ళు కంగారులో నన్ను పట్టించుకోలేదు కావాలంటే డైరెక్ట్ గా ఆఫీస్కి వెళ్ళి మ్యాటర్ ఈ రోజే ఫినిష్ చేస్తాను దేవుడా తానొకటి తెలిస్తే దైవం ఒకటి కలుస్తాడు తెలుసా సామెత మరి నువ్వే తెలుస్తున్నావు వెయిట్ అండ్ సి ఓకే శ్రీ గురుభ్యో నమ చచ్చిపోయి ఇక్కడున్నాడు ఇక్కడ లేదు అదే సంతోషం ఈ లయర్ చచ్చి చచ్చాడు ఇప్పుడు ఏ లయన పడు రాజా నా గురించి ఏమైనా ఆలోచించావా ఇక్కడ కూడా అలరా సార్ సారీ రాజా ఆ ఫులస్ పట్టుటం మర్చిపోయావు రాజా ఇట్ యూ హే ఫీలింగ్ పిత్రాంగే ఇది గోట్ ఏంటిది కొత్తిమీర పిత్రాంగి తి మీద స్టైల్ గా ఉంటుందని నేనే పెట్టా ఉప్పేది వెయ్యాలి మేడం కారం కూడా లేదు అది కూడా వెయ్యాలి మేడం ఓ పని చేయవే ఉప్పు కారం తాలింపు గింజలు అన్ని తేవే నేనే వేసుకుంటాను నైస్ ఐడి రేపటి నుంచి అదే చేస్తా వచ్చారా ఎన్నిసార్లు చెప్పిన ఏంట్రే ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్ నీకెందుకే నీతో కదగా ఇక్కడ మీ ఇద్దరు నేనే తప్ప ఎవరున్నారు దెయ్యం దెయ్యంతో మాట్లాడుతున్నారు ఆత్మ అని చెప్పండి సార్ గౌరవంగా మరి దెయ్యం అంటున్నారు హలో బిగ్ బాస్ ఎవరు అన్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు కొడవల ముదిరి పెచ్చెక్కినట్టుంది హలో స్వరూప్ ఇక్కడ మాకు ఏ లోన్ ఉందమ్మా ఈ ఒన్నిల్లే అమ్మేద్దాం అనుకుంటున్నాం లాయర్ హర్ష్ దగ్గర అసిస్టెంట్ సార్ గుర్తున్నాను సార్ మీరు ఫ్లోలో చెప్తుంటే నేను ఫ్లోలో రాసుకున్నాను ఒక్క నిమిషం ఒక్క నిమిషం

మీరే లాయర్ దగ్గర వెళ్లకుండా ఉంటే మా గురుగారు ఆత్మ శాంతిస్తుంది నా కెరీర్ స్టార్ట్ అవుతుంది సార్ ప్లీజ్ అలానే చేద్దాం ఉంటానమ్మా థ్యాంక్ యూ సార్ మీ శిష్యుడు మీకన్నా పాస్ట్ దేవుడా నువ్వు తడుచుకుంటుంది ఇది నీకు వర్క్అౌట్ కాదు ఆ వాడు నన్నే చేయలేడు మై డియర్ ఎంప్లాయీస్ ఈ రోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను ఏంటి సార్ శాలరీ హైక్ చేస్తున్నారా ఎప్పుడు చూసినా శాలరీ హైకు శాలరీ హైకు రెండు పర్లేదు లేకు బాబు ఇప్పుడు నేను చెప్పబోతుంది ఏంటంటే ఏంటో నువ్వు చెప్పేది చెప్తా అర్థం కదా నీకు వరుణ్ ఏంటి ప్రాబ్లం బ్లూటూత్ లో మాట్లాడుతున్నారు సార్ బిహేవియర్ ఓకే సార్ అబ్బో పెద్ద బిళ్ళ పెత్తనావే మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలగ్రతం కావాలని ఇన్సైడ్ న్యూస్ ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి అస్సలు కోఆపరేట్ చేయండి ఏం చేసుకోండి చేసుకోపో ఏ వరుణ్ ఏంటయ్యా ఏంటయ్యా నీ కాలస్ లో బ్లూటూత్ లో మాట్లాడుతున్నాడు బ్లూటూత్ లో ఏందే ఆ కింద పడింది సార్ కింద లేదు కానీ వాడు ఎవడు రాజా నీ టీమ్ లీడర్ రా గో హెడ్ థాంక్యూ సార్ ఓకే వరుణ్ బాబు తలనొప్పిగా ఉందా వదలవా నన్ను వదలవా ఒక్క అరగంట మీ ఇద్దరు కలిపి నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు నేను దాంతో టైం స్పెండ్ చేయడం అంటే చెరుకు విషయంలో తల పెట్టినట్టే నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ తెచ్చుకోరాజా సాల్వ్ అయిపోతుంది ఓ పని మీరు వెళ్ళి నన్ను నొప్పించండి అప్పుడు నేను ప్రామిస్ గోస్ట్ ప్రామిస్ ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు లేరే ఇందాక మీటింగ్ లో అలా చేసావు ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు అసలు నీకు ఏమైంది ఈ డ్రెస్ లో బలే అడిగితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా నువ్వు మాట్లాడితే బొక్కలు కూడా చేసింది పెడతాయి కదా నీకెందుకే నీకు చెప్పిన పని చేసుకున్నాడు అది చచ్చినా ఒప్పుకోదు ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది వాట్ అన్ ఇంటెలిజెంట్ ఐడియా సూపర్ హలో అమ్మా ఎందుకమ్మా అలా అరిచావు భయపడిపోయాను ఏమైంది మేడం ఏం లేదు ఏమీ లేకపోవడం ఏంటి ఎందుకు అలా అరిచారు ఏం లేదు కాక్రోచ్ కనిపించింది అయ్యో నాకు కాక్రోచ్ కనిపించారా నువ్వు వెళ్ళి లోపల పంచుడు వెళ్ళు ఓకే నీతో కొంచెం పని ఉంది నాకు నీతో పని లేదు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు మేడం మీకు నాతో పని లేదా నాకు హాలిడే అబ్బా నీ గురించి కాదమ్మా పిచ్చి పిచ్చిగా ఉందా నువ్వు వెళ్తే పని అంతా ఎవరు చేస్తారు మీ తాత వచ్చి చేస్తాడా ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్ లో పెట్టు ఓకే అమ్మా అనుష్క రాణి నాకొక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా హరిశ్చంద్ర ప్రసాద్ అర నిమిషం కూడా టైం ఇవ్వను ఏమైంది ఇంకి అమ్మా అని పిలిచిన ఆలకించవేమమ్మాస్తాను మిమ్మల్ని నా మాట కొంచెం వినబ్బా నేను వాడితో విడిపోవడానికి వంద కారణాలు చెప్తాను కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కున చెప్పండి ఆలోచిస్తాను అది కాదమ్మా అయినా ఆ రోజు ఏమన్నా ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్ మీరు విడిపోవాల్సిందే అన్నావుగా ఇన్నమ్మా నేను ఇంకా అన్నావు అమ్మా ఊపిరికి ఊపిరి అల్లుకొని టూ డేస్ వెయిట్ చేయండి అని ఊపిరి ఆగి పైకి పోయాం మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు మళ్ళీ కలుస్తాను ఫిర్మిలింగే మేడం మీకేదో అయింది మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు మీకేదో దెయ్యం పట్టినట్టు ఉంది అర్జెంట్ గా వదిలించేయాలి అవును వదిలించే వాళ్ళు ఎవరైనా నీకు తెలుసా తెలుసా ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికే వెళ్ళక్కర్లేదు ఇక్కడే హైదరాబాద్ లో గల్లీ కొకలున్నారు అయితే పిలిపించు

ఇలాంటి వాళ్ళని పిలిస్తే నేను ఎందుకు సార్ వాళ్ళు వేరే బ్యాచ్ మనం వేరే బ్యాచ్ వాళ్ళు లేని సార్ మనం మెయిన్ పట్టేసుకోండి నా సూప్ తిరుగుతాను నువ్వా నువ్వు సార్ సార్ ఇక్కడే

ఎవరు ఒక ఇంపార్టెంట్ మీరేంటే మధ్యలో ఆ క్రెడిట్ కార్డు నాకు ఇచ్చాం పేమెంట్ మాత్రం నాకు ఇచ్చండి నీకెందుకు వెళ్ళాలి గోష్ ను మా వాడేబట్టాడు మళ్ళీ ఆడేపెట్టాడు అంతా మావాడే ఘాటు కాదురా నేనే పెట్టాను ఆడు మావాడి పెట్టాడు మావాడి ఆవాడు ఏసి పప్పేసి నీ వేసి నా కోముద్ద్రి కోముద్ద ఆయన మజా రాజా ఏం పట్టుకున్నారు వాళ్ళు మీరు ఇక్కడ ఉండగా మరి ఇంకా వాళ్ళు ఏం పట్టుకున్నారు ఏంటి లేదా చెరువుల కదా మాట్లాడుకుంటున్నారు అందులో ఆయన మీరు పెట్టారా వాడు పెట్టాడా వాట్ ఐ గాట్ ఓడి అది గాటి గాట అంతనే నేను దాటి నుంచి పున గాటే నువ్వే అడుగే ఓకే నువ్వేం పెట్టావు చాలా ఓల్డ్ దయ్యం పవర్ఫుల్ దయ్యం 60 ఏళ్ళు ఉంటాయి అలా మమ్మే అనుకుంటా ముసల్ సావక సావక మీరేం పెట్టారు 16 year old boy who committed suicide ప్లేయింగ్ బ్లూ way అల్ కొడుకనే మా ఓకే నిమిషం 16 సంవత్సరాలు 60 చూసారా అది అటు తిరుగుతరేమే ముసల్ దాని మొగుడు గన్న ఉన్నాడు

బాబు కట్టకట్ట బాబు తప్పైపోయింది మోస రా ప్లీజ్ హలో సార్ సార్ చెప్ లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం సార్ ప్లీజ్ సరే దాకు నేను పెట్టేసింది సార్ ఓ మై గాడ్ నీ కాన్సన్ట్రేషన్ మొత్తం నా మీద అన్నమాట నమస్తే మేడం ఈ మధ్య కొంచెం చికెన్ బట్ బాగున్నారు హలో వచ్చిన పని ఏంటో చెప్పండి పలగరి పుల్ తర్వాత ఏదో చిన్న ఆశ సార్ ఈరోజు ఆశాల శుద్ధ తది సార్ మా గురువు గారి పుట్టినరోజు అన్నదానానికి చందా కావాలా చిచి కాదండి ఆయన బర్త్డే నా ఫస్ట్ వర్కింగ్ డే అవుతున్నందుకు నాకు చాలా ఎక్సైటింగ్ గా ఉంది అండ్ లీగల్ డివోర్స్ చాలా మంచి రోజు అండి ఎగ్జాక్ట్లీ పదకొండు గంటల ఐదు నిమిషాలకి మంచి ముహూర్తం కూడా ఉంది అంబర్ రాల్లోన కూడా మంచి రోజులు ఉంటాయి రాకులకి ముహూర్తాలు అండి ఆ అలా అనకండి సార్ నాకు చాలా సెంటిమెంట్ మా గురువు కూడా అబద్ధాలు అడిగితే చెప్పుతో కొడతారా నిన్ను సో మీరు డివోర్స్ పేపర్ మీద సైన్ చేస్తే మనం ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం ఏం స్టార్ట్ చేస్తావురా నువ్వు నా బర్త్డే రోజే నాకు స్పాట్ పెడతావరా ఓరే యదవా లాస్ట్ చదవటానికి ఎందుకు పన్నెండేళ్ళు పడిందిరా అఫ్ డోబిట్ రైట్ తెలియదు సెక్షన్ అంటే ఏంటో తెలియదు చెట్టు కింద ప్లేడర్ కూడా పలికిరావురా నువ్వు ఏం పిపితావో పేక సార్ చూస్తా పిక్ నేను ఇక్కడ మాట్లాడుతుండే మీరు ఎక్కడ చూస్తున్నారు నేను ప్రాబ్లమా నువ్వే ప్రాబ్లం నీ మీద అసలు నమ్మకం లేదు అసలే ఫస్ట్ కేస్ అంటున్నావు మా కేసు నీకు ఇచ్చి ఎక్స్పెరిమెంట్ చేయలేం లాగిచ్చు బెటర్ లక్ నెక్స్ట్ టైం లవ్ యూ రజా ఎంత మాట అన్నారు సార్ ఇది అఫిషియల్గా నా ఫస్ట్ కేసు అవ్వచ్చు కారు రిటైర్ చేసుకున్నది ఎక్స్పీరియన్స్ నేను లోకి ఎంటర్ అయితే రాయల్ ఎన్ఫీల్డ్ కూడా సైడ్ ఇవ్వాల్సింది బరూపరే నేను చెట్టాన్ని చుట్టి చుట్టి అవతల పారేస్తా న్యాయ శాస్త్రాన్ని నమ్మి పింగేస్తా ఇన్ఫాక్ట్ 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 ఆ నైన్టీ నైన్ కేసులు గిరీస్ రికార్డ్ ఐడియా కూడా నాది అవి నచ్చే మా గురుగారు నా కాళ్ళు నా కాళ్ళు నా కాళ్ళు పట్టుకొని పట్టుకారుతే ఆయన అష్టం కింద జాయిన్ అయ్యారు మీకు విషయం చెప్తాను కానీ ఎవరికి చెప్పు చెప్పా నేనిచ్చిన ఐడియా ఆయన ఎన్నో కేసులు గెలిచాడు సార్ ప్రతి గెలుపు వెనుక సీక్రెట్ సూపర్ స్టార్ నేనే ప్రూవ్ చేద్దామన్నా మా గురుగారు ఇక్కడ లేరు ఉన్నాడు ఇక్కడే ఉన్నారు ఇక్కడే తిరుగుతా ఉంటారని అరే అది టాయిలెట్ మా చెప్పేసి అసలు నా గురించి నేనే చెప్పుకోనండి సెల్ఫో చెప్తావా నమ్మండి వరుణ్ రాజా

లేకపోతే చిన్న కౌన్సిలింగ్ ప్రొసీజర్ ఉంది అది నేను మ్యారేజ్ చేసుకుంటాను బాబు వీడు నా కొమ్మ గురించేలాగున్నాడు వరుడు బాబు వరుడు బాబు నీకు ధనం పెడతా మేడం మీ కొంచెం సాల్వ్ చేస్తా వరుడు బాబు పోతావు నువ్వు నన్ను ఇన్సైడ్ న్యూస్ కరెక్టే అది ముందే మనం తెలుసుకుని వర్క్ ఆల్రెడీ స్టార్ట్ చేసాం మార్కెట్ లో అందరికంటే ముందే మనం ఉంటాం ఇట్ ఈస్ అన్ ఇంటెలిజెంట్ మూవ్ టువర్డ్స్ ఎ బిగ్ లీవ్ ఇన్ ద గ్రోత్

వరుణ్ ఇల్లు చేసింది ఇల్లు చేసింది కమా థ్యాంక్ యూ పడిపోయేలా తాగడం అవసరం అవ్వరు రేపటి నుంచి ఇంట్లో తాగొచ్చు ఎవరు ఉండరు అబ్బు బీ కేర్ఫుల్ సే ఏ పడిపోతున్నావు సార్ ఇచ్చారు డోర్ హాయ్ పల్లవి మొహం చూస్తే మొత్తం థ్యాంక్ యూ బాయ్ ఏం పంపించేశా దాన్ని లోపలికి తీసుకురావాల్సిందిగా ఓ నేనున్నాన నువ్వుంటే ఏంటే తొక్క

అప్పటికి ప్రపంచంలో ఉన్న మగాళ్ళందరినీ చదివేసినట్టు నువ్వు మగాడు అయితే తెలిసేదే మా బాధ్యో నీ మోహన్ చూడ్డానికి కూడా నాకు అసహ్యంగా ఉంది చూడకో ఆ డబ్బు రాగానే నీ పీడ వదిలించుకుంటాను మంచి తల్లి విరాకుల మీద సంతకం పెట్టగానే టీమ్ లీడర్ అయిపోయా నిన్ను వదిలించుకున్నా అనుకో ఈ రాష్ట్రానికి లీడర్ అవుతా అధ్యక్ష ఈ రోజు నేను కోంపొద్దు రేపే నేను వెళ్ళిపోతా తగలడు పొట్టేట్రస్సులేసుకొని మమ్మల్ని టెంప్ట్ చేయటం కేసు పోరపరాలు పరిశీలించిన మీదట మా లెక్కలు తేలిపోయాయి మీ సంగతి ఏంటి దాంతోనా నాతోనా అక్కడ పదిహేను రోజులు ఇక్కడ పదిహేను రోజులు డిసైడ్ అవిన పర్లేదు ఇక ఈ జన్మలో సచిన మీరు మీ ఆవిడ దగ్గరికి ఓ ఆల్రెడీ సచిపోయారు కదా చట్టానికి జరిగిన ఈ సమరూ గుడ్ నైట్ Thank mm -hmm. you. ొందు అబ్బా పీడలా ఉన్నాడు రాజా మా మారిస్తే మారిపోవా నేనే మార్చా భగవంతుడా ఏమిటి పరీక్ష ఏం జరిగింది హరిశ్చంద్ర ప్రసాద్ నిన్నటిదాకా కొట్టుకున్నా తిట్టుకున్నా కలిసే ఉన్నారు కానీ జరిగిన సీన్ చూసిన తర్వాత వాళ్ళు కలిసి ఉంటారన్న నమ్మకమే లేదు ఇప్పుడు అర్థమైందా తేలి కాదు కలపడం అర్థమైనా ఏమిటి లాభం దేవుడా ఇప్పుడు చచ్చి చేశాను కదా ఎప్పుడు నా పరిస్థితి ఏంటి ఇక నువ్వు భూమి మీద పెయింగ్ గేస్ట్ నుండి పర్మనెంట్ మెంబర్ అవుతావు అమ్మా నేనంటే మీ దృష్టిలో వెదవని దొంగని లోఫర్ని ని బాజీని కానీ నా పెళ్ళవ మొక్కను చూడాలి కదా నా పెళ్ళవని భక్తురాలి కదా ఓర్నీ లిటికేషన్ లాయరు లేడీస్ సెంటిమెంట్ వర్కౌట్ చేసావు కదరా సరే పో నీకో వరం ఇస్తాను తను వాడుకో అవునా ఇప్పుడు వరంతో పల్లవిని కలిపే బదులు అసలు అనుకో నేను మావిడ తిరిగి బతికేస్తాను కదా అది జరగదు ఈ వరంతో గతాన్ని వర్తమానాన్ని అలాగే భవిష్యత్తుని అంతేకాదు మనుషుల మనసుల్ని కూడా మార్చలేవు కేవలం ఒకే ఒక పని మాత్రం చేయగలవు ఇప్పుడు ఇచ్చిన పనే తెలుసుకోవటం ఎలా వాళ్లే చెప్పారు నువ్వేం చేయాలో అవునా తీరిగ్గా కూర్చొని ఆలోచించు వాట్ టు టు వాట్ నాట్ అయ్యా అందుకే అలా ఇలా మార్చా ఈ రోజు నుంచి నువ్వు పల్లవి ఈ రోజు నుంచి నువ్వు వరుణ్ అయితే మాత్రం ఇలా మార్చేస్తారా అవును మీరే కదా నాకు సలహా ఇచ్చారు మీరే కదా నాకు ఐడియా ఇచ్చారు మీరే నాకు సలహా ఇచ్చారు